Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ రావణ్ ఒకటో భాగాన్ని వినేద్దాం. Latest model Rolls Royce car ఫాస్ట్గా వచ్చి ఇంద్రభవనం లాంటి ఇంటి ముందు ఆగింది. అబోవ్ సిక్స్ ఫీట్ హైట్ ఉన్న హ్యాండ్సమ్ హంక్ ఒకడు స్టైల్గా దిగాడు. జెల్ అప్లై చేసిన thick hair, killing looks, sharp nose, అమ్మాయిలాగా పింకిష్ ఉన్న లిప్స్, సిక్స్ ప్యాక్ బాడీతో సూపర్ హాట్ లుక్తో ఉన్నాడు. ఇంట్లోకి వెళ్ళేసరికి అతని మదర్ గాయత్రి హ్యాపీగా వెయిట్ చేస్తూ ఉంటుంది. జై రారా, ఇలా చూడు ఎవరిని తీసుకుని వచ్చాను అని హ్యాపీగా ఒక అమ్మాయిని చూపిస్తుంది. లావెండర్ కలర్ ఓనీలో పొడుగు జడతో మిల్క్ అండ్ రోజ్ మిక్స్ చేసిన స్కిన్ టోన్, పెద్ద చేపకళ్ళు, చిన్న లిప్స్తో అమాయకంగా ఉంది సాహితీ. సాహితీని చూసి జై ఫుల్ షాక్ అయ్యాడు. గాయత్రి జై దగ్గరకొచ్చి, చూడు నీకు నచ్చిన అమ్మాయి, నువ్వు పెళ్లి చేసుకుంటానన్న అమ్మాయి తనే కదా అంది. మామ్, ఆ అమ్మాయి నీకెక్కడ దొరికింది? పెళ్లిలో కనుక్కున్నాను కన్నా. డామిట్ అంటూ ఫోర్స్గా కోచ్కి పంచిచ్చాడు జై. అమాయకత్వం, భయం కలిసిన లక్షణాలున్న సాహి ఆ పంచ్కి భయపడిపోయి నాలుగడుగులు వెనక్కి వేస్తుంది. కానీ జై కిల్లింగ్ లుక్స్ నుంచి హైడ్ అవ్వలేదు. అసలు ఏం జరిగిందంటే, వన్ వీక్ బ్యాక్ ఒక మిడిల్ క్లాస్ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ పట్టు వస్త్రాలు వేసుకుని జ్యువెలరీ పెట్టుకుని గ్రాండ్ లుక్తో రెడీ అవుతారు. వాళ్ళు అడిగినవి అందిస్తూ పనులు చేస్తూ ఉంటుంది సాహి. ఏవండి, నేను సరు రెడీ, వెళ్దామా అంటుంది మల్లిక. ఎస్ డాడీ, నేను రెడీ, ఎలా ఉన్నాను రౌండ్స్ తిరుగుతుంది సరు. నీకేంటమ్మా బంగారంలా ఉన్నావు అని మల్లిక శ్రీను మెటికలు విరుస్తారు. సాహి పని చేసుకుంటూనే ఒకసారి సరును చూస్తుంది. అది చూడండి నా కూతుర్ని ఎలా చూస్తుందో దిష్టి కళ్ళేసుకొని, అందంగా మహారాణిలా ఉండే నా కూతురంటే ఎప్పుడు దీనికి కుళ్ళే అని సాహిని తిడుతుంది మల్లిక. అవును డాడీ, నేను ఇందాక ఈ డ్రెస్సు వేసుకుంటుంటే తినేసి ఎలా చూస్తుంది తెలుసా అని అక్కసుగా చెప్పింది సరు. భార్య కూతురు చెప్పింది విని శ్రీనుకి చాలా కోపం వస్తుంది. ఏమే సాహి, చెల్లెలి మీద కూడా అసూయ చూపిస్తున్నావా? ఆ దేబ్యపు మొహం వేసుకుని దిష్టి పెట్టకుండా గిఫ్ట్లు తీసుకెళ్లి కారులో పెట్టమని అరుస్తాడు సీను. తనలా చూడలేదని చెప్పినా కొడతారని సాహి కన్నీళ్లు తుడుచుకుని గిఫ్ట్లన్నీ కారులో పెడుతుంది. అందరూ పెళ్ళికెళ్తారు. సాహి మాత్రమే పనిదానిలా పాత బట్టలు వేసుకుని ఉంటుంది, తన దగ్గర కొత్త బట్టలు లేక. ఆ పెళ్లి చాలా దగ్గర వాళ్ళది. సాహిని తీసుకెళ్ళకపోతే అడుగుతారని ఇష్టం లేకపోయినా తీసుకుని వెళ్తుంది మల్లిక. అదే పెళ్లికి గెస్ట్లుగా వస్తారు గాయత్రి, జై. పెళ్లిలో ఆడపిల్లల్ని చూస్తూ జై, నీకు కూడా ఇలా గ్రాండ్గా పెళ్లి చేయాలనుందిరా అంటుంది గాయత్రి. మామ్ ప్లీజ్, నాకు పెళ్లి చేసుకోవాలని లేదు అన్నాడు జై. ఎందుకు జై, రీజన్ చెప్పు కదా, నేను చూపించే అమ్మాయిలు నచ్చట్లేదా?
ఏదో ఒక రీజన్ చెప్పకపోతే టాపిక్ వదలదని అవును మామ్ అంటాడు జై. అయితే నీకు నచ్చిన అమ్మాయి ఎవరో చెప్పు జై, తననే ఇచ్చి పెళ్లి చేస్తాను. జైకి ఇరిటేటింగ్గా ఉంటుంది పెళ్లి టాపిక్. డైలీ ఎవరో ఒక ఫోటో చూపిస్తూ నచ్చిందా అని అడుగుతుంది గాయత్రి. ఎలా దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలా అని ఆలోచించి నాకు ఎవరు నచ్చినా నీకు ఓకేనా మామ్ అంటాడు. ఎస్ కన్నా, నీ మనసుకి ఏ అమ్మాయి నచ్చినా నాకు ఓకే, నువ్వు పెళ్లి చేసుకోవడమే నాకు కావాలి. సరే మామ్, నాకు ఎవరైనా నచ్చితే నీకు చెప్తాను అంటాడు జై. జై ప్లాన్ ఏంటి అంటే గాయత్రి ఒప్పుకోలేని అమ్మాయిని చూపించి తను నచ్చిందంటే ప్రాబ్లం సాల్వ్ అయిపోతుందని. అలా ఆ పెళ్లిలో ఉన్న అమ్మాయిల్ని చూస్తూ ఉంటాడు. మల్లిక ఫ్యామిలీ గిఫ్ట్ ఇచ్చేసి ఫస్ట్ రోలో కూర్చుని గొప్పలు పోతూ ఉంటారు రిలేటివ్స్ దగ్గర. సాహిని చూసిన వాళ్ళంతా తను అక్కడికి పని చేయడానికి వచ్చిందనుకుని ఒక పక్కన ఉండమంటారు. సాహి బెరుగ్గానే ఒక మూల నించుని పెళ్లి చూస్తూ ఉంటుంది. జై చూపు సాహి మీద పడుతుంది. సడన్గా అతను ఐస్ చిన్నగా అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. సాహి కళ్ళల్లో కంగారు, అమాయకత్వం ఈజీగా తెలుస్తూ ఉంటాయి. చాలా అందంగా ఉంది, కానీ తను వేసుకున్న బట్టలు, అవతారం పనిదానిలా ఉంది. ఇలాంటి అమ్మాయి అయితే మామ్ ఒప్పుకోదు అనుకుంటాడు. మామ్ నాకు ఆ అమ్మాయి నచ్చింది అని సాహిని చూపిస్తాడు. సంతోషంగా సాహిని చూసిన గాయత్రి ఆ అమ్మాయా అంటారు డిసప్పాయింట్ అయ్యి. అవును మామ్, బాగుంది, నాకు నచ్చింది. పని అమ్మాయిలా ఉంది జై. నువ్వే కదా మామ్ నాకు ఎవరు నచ్చినా చేస్తానన్నావు, కానీ ఇప్పుడు నో అంటున్నావు. మరో అమ్మాయిని చూపించకు ఇక నాకు అంటాడు. గాయత్రి కన్ఫ్యూజ్ అయిపోతారు. జై తనలోనే తను నవ్వుకుంటాడు. ఇంకో మ్యాచ్ తీసుకుని వస్తే ఈ అమ్మాయిని గుర్తు చేసి తనే నచ్చిందని ఇంకొకరిని తీస్ చేసుకోనని వంక పెట్టుకోవచ్చని. Back to present. ఎందుకు కన్నా హ్యాండ్కి ఇంజరీ చేసుకుంటున్నావు అని అడుగుతారు గాయత్రి టెన్షన్గా. ఈ అమ్మాయి నీకు నచ్చలేదన్నావు కదా మామ్, మరి ఎలా తీసుకొచ్చావు అంటాడు జై. అదా, తన డ్రెస్సింగ్ చూసి సర్వెంట్ అనుకున్నాను, బట్ ఎందుకో తెలుసుకోవాలనిపించి ఎంక్వైరీ చేశాను. తను సర్వెంట్ కాదు, ఆ పెళ్ళి వాళ్ళ రిలేటివ్స్ అంట. ఈ అమ్మాయి పేరెంట్స్ చిన్నప్పుడే చనిపోతే బాబాయ్ పిన్ని పెంచుతున్నారు. సొంత పేరెంట్స్ కాదు కాబట్టి తనని సరిగ్గా చూసుకోవట్లేదని తెలిసింది కన్నా. పైగా మనవాళ్ళే, నీకు నచ్చింది కదా మాట్లాడదామని పిలిచాను. నీకు నచ్చిందని చెప్పేస్తే పెద్దవాళ్ళతో మాట్లాడతాను, మీరు ఒక ఫైవ్ మినిట్స్ మాట్లాడుకోండి అని రూమ్లోకి వెళ్తారు గాయత్రి. షెట్, లుక్స్ చూసి మెస్ మోసపోయాను అని తిట్టుకుంటూ సాయిని కోపంగా చూస్తాడు జై. సాయికి అసలు ఏం అర్థం కాదు. సడన్గా ఇంటికి కారు వచ్చి గాయత్రి గారు తను తీసుకురమ్మన్నారని చెప్పాడు డ్రైవర్. తన పిన్ని బాబాయ్ అంత పెద్ద ఆవిడ నుంచి పిలుపు వచ్చిందని పొంగిపోయి తన్ని వెళ్ళమంటే వచ్చేసింది. ఇక్కడ ఎవరినో చూపించి నీకు నచ్చాడా అని అడిగితే భయం వేసింది.
జై వచ్చాక తన్ని పెళ్లిలో చూసి ఇష్టపడ్డానని తెలిసి కాళ్ళు చేతులు వణికిపోతున్నాయి సాహికి. జై ఫాస్ట్గా సాహి దగ్గరకు వచ్చి హేయ్ you అంటాడు కోపంగా. ఆ వాయిస్ బేస్కి బెదిరి గోడకి ఆనుకుపోతుంది సాహి. అది యాక్టింగ్ అనుకుంటాడు జై. ఇంకా కోపం వస్తుంది. సాహి బుగ్గల్ని సింగిల్ హ్యాండ్తో హోల్డ్ చేసి యూ, నువ్వు నాకు నచ్చలేదు, నేను పెళ్లి తప్పించుకోవాలని నిన్ను చూపించా, నువ్వైతే మా మామ ఒప్పుకోదని, బట్ నువ్వు నీ డ్రెస్సింగ్ రాంగ్గా వేసుకుని మమ్మల్ని చీట్ చేసావు, ఎంత ధైర్యం నీకు? లుక్, మా మామ్ నీకు నాకు పెళ్లి చేస్తానంటే నేను చేసుకోనని చెప్పు, అర్థమైందా అన్నాడు కోపంగా. చీక్స్ పెయిన్ వస్తుంటే టీయర్స్ వచ్చేస్తున్నాయి సాహికి. ఆ పెయిన్కి ఆన్సర్ చెప్పదు. అర్థమైందా అని ఇంకా గట్టిగా నొక్కుతూ అరిచాడు. అయ్యింది అంది భయంగా. Get out of my house అని తోసేస్తాడు సాహిని. సాహి భయపడుతూ బయటికి పరిగెడుతుంది. ఆఫ్టర్ టెన్ మినిట్స్ సాహితీ ఏది కన్నా అని అడుగుతారు గాయత్రి. వెళ్ళిపోయింది మామ్. అదేంటి మీరు మాట్లాడుకోలేదా? నో, నువ్వు వెళ్ళగానే తను బయటికి రన్ చేసిందని పైకి వెళ్ళిపోయాడు జై. గాయత్రి గారు కారు తీయమంటారు డ్రైవర్ని. సాహి ఆటో పట్టుకుని ఇంటికి వచ్చేస్తుంది. ఎందుకు పిలిచారే గాయత్రి గారు నిన్ను అని అడుగుతుంది మల్లిక. పిన్ని అది అని భయపడుతుంది సాహి. చెప్పు, ఎందుకు పిలిచారు? నేను చెప్పాను కదా మామ్, వాళ్ళ ఇంట్లో పని మనిషి లీవ్ పెట్టుంటుంది, అందుకే దీన్ని మెయిడ్గా అడగడానికి పిలుచుంటారు అంది సరు సర్కాస్టిక్గా. శ్రీను మల్లిక కూడా అదే అనుకున్నారు, ఏదైనా పనికి పెట్టడానికా అని. డబ్బులు వస్తాయని వెళ్ళమని తరిమారు. చెప్పు సాయి, ఏదైనా పని ఇస్తామన్నారా అన్నాడు శ్రీను. కాదు బాబాయ్, వాళ్ళ అబ్బాయిని పెళ్లి చేసుకుంటావా అని అడిగారు అడిగారని వణికిపోతూ చెప్తుంది సాయి. మల్లిక శ్రీను సరువులకి కళ్ళు పొడుచుకుని బయటకు వచ్చేస్తాయి షాక్తో. ఏంటే వాగుతున్నావు, అంత గొప్పింటికి నేను కోడలు చేసుకోవాలనుకుంటున్నారా, మా చెవుల్లో పువ్వులు కనిపిస్తున్నాయా అంటుంది మల్లిక. అది అబద్ధం చెప్తుంది మమ్మీ, ఏదో పని చేయించుకొని డబ్బులు ఇచ్చి ఉంటారు, అవి మనకి ఇవ్వడం ఇష్టం లేక అబద్ధం చెప్తుంది అంది సరు. అంతే అయ్యుంటుంది, లేకపోతే దీని ముఖానికి గాయత్రి గారి అబ్బాయితో పెళ్ళేంటి అంటాడు శ్రీను. ఏయ్ మర్యాదగా డబ్బులు తీయవే, పైసా తక్కువైనా తోలు వలిచి వాతలు పెడతాను, ఇవ్వు అని జుట్టు పట్టుకుంటుంది మల్లిక. అమ్మా అని అరుస్తుంది సాయి నొప్పుతో. నేను నిజమే చెప్తున్నాను పిన్ని, వాళ్ళు నాకు ఏ పని చెప్పలేదు, డబ్బులు ఇవ్వలేదు. మళ్ళీ అబద్ధం చెప్తావా అని చెంప మీద కొడుతుంది మల్లిక. సరు శ్రీను అలాగే పడాలని చూస్తూ ఉంటారు. గాయత్రి గారి కారు ఇంటి ముందు ఆగిన సౌండ్కి సాహిని రూమ్లోకి లో పంపించి లాక్ చేసి ఏమీ జరగనట్టు నవ్వుతూ ఎదురు చూ ఎదురు వెళ్తారు. హలో అండి, బాగున్నారా?
మేం చాలా బాగున్నాం మేడం, రండి రండి కూర్చోండి. Thank you. Sahi ఇంటికొచ్చిందా? నాకు చెప్పకుండా వచ్చేసింది. కొంపదీసి అక్కడ ఏమైనా దొంగతనం చేసి వచ్చిందా అని భయపడతారు ముగ్గురు. మిమ్మల్ని అడిగేది, సాహి వచ్చిందా ఇంటికి? రాలేదంటే ఎందుకు అడుగుతున్నారు అంటుంది సరు. రాలేదా? మరి ఎక్కడికి వెళ్ళినట్టు? పాపం కంగారు పడినట్టుందని జాలి పడతారు గాయత్రి. అది చూసి వాళ్ళు అనుకున్నట్టు కాదులే అని రిలాక్స్ అయి విషయం ఏంటి అని అడుగుతారు ముగ్గురు. మా అబ్బాయి సాహిని పెళ్లిలో చూసి ఇష్టపడ్డాడు. ఇంతవరకు ఎంతమందిని చూపించినా వాడికి నచ్చలేదు. సాహి మాత్రమే నచ్చింది. అందుకే తననిచ్చి పెళ్లి చేయాలని అనుకుంటున్నాను. సాహికి తల్లిదండ్రులు లేరు కదా, అందుకే తననే పిలిపించాను. ఏమీ చెప్పకుండా వచ్చేసింది. తన అభిప్రాయం అడగడానికే వచ్చాను అంటారు గాయత్రి. ముగ్గురి గుండెల్లో ఫట్ మని బాంబు పేలింది. సాహి అంత గొప్ప ఇంటికి కోడలుగా వెళ్ళడమా అని గుండె బేజారెత్తి నేను సాహికి ఫోన్ చేసి వస్తానని మల్లిక లోపలికెళ్ళింది. సరు కూడా చెక్కేసింది. సీను ఒక్క నిమిషం ఆగి ఇప్పుడే వస్తాను అని వెళ్ళాడు. ఏంటండి ఇది? ఆ దరిద్రపు దానికి కోటీశ్వరుల సంబంధమా? అసలు దానిలో ఏముందని ఆ అబ్బాయికి నచ్చింది? నాకు మింగుడు పడట్లేదండి అంటుంది మల్లిక. సరు అయితే సాహి అలాంటి ఇంటికి వెళ్ళడం సహించలేక కోపంతో గోలు కొరుకుతుంది. నాకేమీ అర్థం కావట్లేదు మల్లిక, ఏం చేద్దాం అంటాడు సీను. ఏంటి చేసేది? దాన్ని అలాంటి ఇంటికి చచ్చినా పంపను నేను, చేసుకోదు అని చెప్పేద్దాం. మమ్మీ దానికి చెడగొట్టి నాకు సెట్ చేయవే ఈ సంబంధం ప్లీజ్, మనకి బోల్డ్ అంత ఆస్తి వస్తుంది అంది సరు. శ్రీను మల్లిక కూడా ఐడియా బాగా నచ్చింది. ముగ్గురు కూడా కూడగలుపుకొని వస్తారు. క్షమించండి గాయత్రి గారు, మీరు పెద్ద మనసుతో మా ఇంటికి సంబంధం కలుపుకోవాలని వచ్చినా అంత అదృష్టం మాకు లేదు అని బాధగా యాక్ట్ చేస్తుంది మల్లిక. ఏమంటున్నారు అంటారు గాయత్రి. సాయి ఇంటికొచ్చింది. అలాగా, ఏదీ నాకు కనిపించలేదే. మీ కారు చూసి భయపడి పెరటి గుమ్మం వైపు నుంచి వచ్చింది. భయపడా ఎందుకండి? దానికి పెళ్ళి ఇష్టం లేదంటండి, సారీ అంటాడు సీను కూడా యాక్టింగ్ స్టార్ట్ చేసి. కానీ గాయత్రి వాళ్ళని నమ్మదు. సాహిని పిలిచి తనతో చెప్పించండి నమ్ముతాను అంటారు. ఫ్యామిలీ అంతా భయపడతారు. దానికి బయట వాళ్ళతో మాట్లాడడం భయం అంటండి అంటుంది మల్లిక. ఏం పర్వాలేదు నేను అడుగుతాను, సాహి సాహి అని పిలుస్తారు గాయత్రి. భయంగా వస్తుంది సాహి. చూడమ్మా, నీకు నా కొడుకుతో పెళ్ళి ఇష్టమేనా? ధైర్యంగా చెప్పు అంటారు గాయత్రి. సాహి మల్లిక వాళ్ళని చూస్తే ఇష్టం లేదని చెప్పమని బెదిరిస్తున్నారు కళ్ళతోని. జై పెళ్లి వద్దని చెప్పమనడం ఆ అరుపులు గుర్తుకొచ్చి ఇష్టం లేదండి అంటుంది సాహి. మల్లిక ఫ్యామిలీ చాలా సంతోషపడిపోతే గాయత్రి గారు సాడ్ అవుతారు. ఎందుకమ్మా అని అడిగితే మీ అబ్బాయి నాకు నచ్చలేదండి అంటుంది. నోర్ముయ్ సాహి, అంత గొప్పవాళ్ళు ఇంటికొచ్చి అడిగితే వంకలు పెడుతున్నావు అంటుంది మల్లిక.
ఏమీ అనకపోతే బాగుండదని అలా యాక్టింగ్ చేస్తుంది. లేదండి, తన్ని బలవంత పెట్టకండి, మా అబ్బాయి అందరికీ నచ్చాలని లేదు కదా, వస్తాను అంటారు గాయత్రి. ఆగండి గాయత్రి గారు, కూర్చోండి అని కంగారు పడుతుంది మల్లిక. సాహి నువ్వు లోపలికెళ్ళు, పెద్దావిడికి కాఫీ తీసుకురా అని పంపిస్తాడు సీను. మేడం మీరు తప్పుగా అనుకోకండి, మా సాహి అలా అందని. అదేం లేదు, తన ఇష్టం చెప్పింది, తప్పేమీ లేదులే. అయితే మాకు ఇంకో కూతురుంది సరు అని సరుని ముందుకు తెస్తుంది మల్లిక. సరు గాయత్రి కారు కాళ్ళ మీద పడి బ్లెస్సింగ్స్ తీసుకుంటుంది. చల్లగా ఉండమ్మా అంటారు. మీది చాలా మంచి కుటుంబం, మా సాహి కోసం వచ్చారు కానీ దానికి నచ్చలేదు. మా సరు అయితే మేం చెప్పిన మాట కాదందు. ఏ ఆడపిల్ల తల్లిదండ్రులైనా మంచి సంబంధమే తేవాలనుకుంటారు కదండి, మీరు ఒప్పుకుంటే మా సరుని మీ అబ్బాయికి ఇస్తాం అంటుంది మల్లిక. గాయత్రి గారికి ఏం చెప్పాలో తెలియదు. ప్లీజ్ మేడం, మా అమ్మాయి చాలా మంచిది, అన్ని పనులు వచ్చు, పెద్దలంటే గౌరవం, మీలాంటి చాలా మంచి ఫ్యామిలీకి పంపాలి అనుకుంటున్నాం అని శ్రీను కూడా అంటాడు. కానీ మా అబ్బాయికి నచ్చాలి కదా అంటారు గాయత్రి గారు. వాళ్ళని మాట్లాడుకొద్దాం అని మల్లిక శ్రీను బ్రతిమలాడి గాయత్రిని ఒప్పిస్తారు. సరు చేసే యాక్టింగ్కి గాయత్రి నమ్ముతారు, సరే అంటారు. సాహి అంతా విని తన దురదృష్టానికి బాధపడుతుంది. తన అమ్మా నాన్న బ్రతికి ఉంటే ఇలా బ్రతికేది కాదని ఏడుపొస్తుంది. ఈ ఇంట్లో తినకి ఏడిచే అదృష్టం కూడా లేదని పెరట్లోకి వెళ్ళిపోతుంది. ఆవిడ కాఫీ తాగేసి, సాయంత్రం కారు పంపిస్తాను, సరుని మా ఇంటికి పంపిండి పంపించండి, జై ఆ టైంకి ఇంట్లో ఉంటాడు, మాట్లాడుకుంటారు వాళ్ళిద్దరూ అంటారు గాయత్రి. సంతోషంగా ఒప్పుకుంటారు ముగ్గురు. గాయత్రి వెళ్ళిపోగానే తమ అదృష్టానికి మురిసిపోతూ ఉంటారు. అవునండి, ఆ ముదృష్టపతి ఎందుకు ఒప్పుకోలేదు అంటుంది మల్లిక. దానికి టేస్ట్ ఉండి చస్తేనే కదా మమ్మీ హీరోని పట్టుకొని నచ్చలేదు అంది. అయినా అది మన మంచికే కదా అంటుంది సరు. అవును నిజమే, అందరూ నీ అంత అదృష్టంగా పుడతారా? సాయంత్రం అబ్బాయిని కలువు, పార్లర్కి వెళ్ళి అందంగా రెడీ అవ్వు, ఈ సంబంధం ఓకే అయిపోవాలి. నాకు వదిలే మమ్మీ ఆ విషయం, జైని నా వలలో వేసుకుని నన్ను తప్ప ఇంకెవరిని చేసుకొని అనిపిస్తా చూడు అంటుంది సరు ఓవర్ కాన్ఫిడెన్స్తో. నా బంగారమే అని మెటికలు విరుస్తుంది మల్లిక. ఇక్కడ గాయత్రి ఇంటికి వచ్చి సరుతో మ్యాచ్ చూసినట్టు చెప్తారు జైకి. What is this mom, నేను ఒక అమ్మాయి నచ్చిందంటే ఆ అమ్మాయి కాదు అంది, అంతలోనే ఇంకో మ్యాచ్, నేను ఎలా చేసుకోవాలి అని అరుస్తాడు. నీ పెళ్లి చేయడం నా కల జై, నువ్వు మాత్రం ఒప్పుకోవట్లేదు. సరువు కాకపోతే ఇంకో అమ్మాయినైనా నేను ఓకే చేయాల్సిందే, లేదంటే నేను నీతో మాట్లాడను అని అలుగుతారు గాయత్రి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ పార్ట్ ఓన్లీ ఇంట్రడక్షన్ మాత్రమే, మీకు నచ్చితే కంటిన్యూ చేస్తాను. ప్లీజ్ మీ అభిప్రాయాలు నాకు తెలియజేయండి. Thank you for listening.